Hi friends, welcome back to my channel. This is Hari. మీరు ఇంటర్మీడియట్తో మీ విద్యను ఆపివేశారా? ఇంకా మీరు చదవాలని ఆశ ఉందా? మరి జాబ్ చేస్తూ చదివే అవకాశం ఉందని డౌట్ పడుతున్నారా? ఖచ్చితంగా మీ ఇంటి దగ్గర మీ పనులు చేసుకుంటేనే మీ యొక్క ఉన్నత విద్యను అంటే Degree లేదా పీజీని కంటిన్యూ చేసుకొని మీ యొక్క భవిష్యత్తును బంగారమయం చేసుకోవచ్చు. ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోండి. అదేవిధంగా మీ ఆశయాలను సాధించుకోండి. మరి ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో Degree లేదా పీజీ అడ్మిషను పొందే అవకాశం ఉందండి. లాస్ట్ డేట్ అయితే మాత్రం అక్టోబర్ పదిహేనవ తేదీ. మరి ఈ యొక్క అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో B A, BCom, B S C, P G, P G diploma, అదేవిధంగా సర్టిఫికెట్ ప్రోగ్రామ్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవరెవరు ఎలిజిబిలిటీ సాధిస్తారు Degree కి అన్నది చూసుకున్నట్లయితే బిఏ, బిఎస్సి వాళ్ళకైతే దా ఆ యొక్క ప్రోగ్రాంలో జాయిన్ అవుదాము Degree లో అనుకున్నట్లయితే ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. లేదంటే National Institute of Open uni open స్కూల్లో ఇంటర్మీడియట్ అయితే పాస్ అయి ఉండాలి. అదేవిధంగా బీకామ్ అయితే టిఎస్ ఓపెన్ స్కూల్లో ఇంటర్మీడియట్ చదివినా పర్వాలేదు. అదేవిధంగా ఏపీ ఓపెన్ స్కూల్ సొసైటీలో ఇంటర్మీడియట్ చదివినా పర్వాలేదండి. వాళ్ళు కూడా ఈ యొక్క Degree కి ఎలిజిబుల్ ఉందండి. మరి ఈ యొక్క ఇక్కడ మనకు కనిపిస్తుంది W W W B R A O U online dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మన యొక్క రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఎంఏ, ఎంఎస్సి, ఎంకామ్ ఈ యొక్క సర్టిఫికేట్, ఈ యొక్క పీజీ సర్టిఫికేట్ కోర్సులను కూడా మనం సర్టిఫికేట్ కోర్సులను కూడా చేయొచ్చు. మరి మీకు ఇటువంటి దీని మీద ఏమైనా డౌట్ ఉంటే ఇక్కడ హెల్ప్ లైన్, హెల్ప్ డెస్క్ నెంబర్లు అయితే ఉన్నాయండి. దీనికి కాల్ చేసి మీరు వర్కింగ్ అవర్స్లోనే కాల్ చేయండి. వర్కింగ్ టైం వర్కింగ్ డేస్లోనే వర్కింగ్ అవర్స్లోనే కాల్ చేయండి. వాళ్ళు తప్పనిసరిగా మీకు రిప్లై అయితే ఇస్తారండి. మరి ఆల్రెడీ మేము చేసుకున్నాము, అంబేద్కర్లో మేము Degree చేస్తున్నాము, మధ్యలో ఆపేసాము అనుకున్న వాళ్ళకు కూడా ఇక్కడ మీ యొక్క యూజీ అంటే Degree అండి, ఓల్డ్ బ్యాచ్ రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు గల పాత బ్యాచ్ల విద్యార్థుల వరకు కూడా ట్యూషన్ ఫీజు చెల్లింపులు అయితే ప్రారంభిస్తాయి అవుతున్నాయి. అదేవిధంగా రీఅడ్మిషన్ కొరకు గరిష్ట వ్యవధిలో Degree పూర్తి చేయలేకపోయినటువంటి విద్యార్థులు అమలులో ఉన్న నిబంధనలు లోబడి హెడ్ క్వార్టర్స్లో మాత్రమే రీఅడ్మిషన్ తీసుకోవాలి అని ఇవ్వడం జరిగిందండి. మరి ఏ విధంగా ఈ యొక్క హెడ్ క్వార్టర్స్ ఏ విధంగా ఉన్నాయో, ఎలా తీసుకోవాలి అన్నది వీడియో చివరికైతే మీకు పూర్తిగా అర్థమైపోతుందండి. మరి మరి Degree చేయడానికి ఎంత ఫీజు అన్నది ఇక్కడ చూద్దామండి. ప్రతి విద్యార్థి విద్యా సంవత్సరం ప్రారంభంలోనే ట్యూషన్ ఫీజు చెల్లించాలండి. మరి రెండు మూడు సంవత్సరాల ట్యూషన్ ఫీజులను చెల్లించదల దలచిన వారు డిటెన్షన్ పద్ధతి లేదండి. వన్ ఇయర్ మనం ట్యూషన్ ఫీజు కట్టుకుంటాము. ఎగ్జామ్స్ రాసినా రాయకపోయినా, పాస్ అయినా అవ్వకపోయినా సెకండ్ ఇయర్కి వెళ్ళిపోతాము. అక్కడ కూడా ఫైనల్ ఇయర్కి వెళ్ళిపోతాము. ఈ విధంగా ఉంటుందండి.
వన్ టూ సంవత్సరాల పరీక్షా ఫలితాలు వెల్లడి కోసం వేచి ఉండాల్సిన అవసరం లేదు. మరి మొదటి సంవత్సరానికి పరీక్ష ఎగ్జామ్ ఫీజు, ట్యూషన్ ఫీజు అయితే మాత్రం రెండు వేల ఏడు వందలు అండి. డైరెక్ట్ అడ్మిషన్ రిజిస్ట్రేషన్ ఫీజు అయితే రెండు వందలు, రెండవ సంవత్సరానికి అయితే రెండు వేల ఐదు వందలు, మూడవ సంవత్సరానికి అయితే రెండు వేల ఐదు వందలు అండి. ఈ విధంగా మీ యొక్క ఫీజు ఉంటుంది. మరి తక్కువ ఖర్చుతో మీరు డిగ్రీని పూర్తి చేసే అద్భుత అవకాశం అండి. మరి ఇప్పటి వరకు నా యొక్క ఉన్నత చదువును చదవలేదు అని మదన పడుతున్నారు మీరు అందరూ. మరి ఈ అవకాశం అందవచ్చిన అవకాశాన్ని మీరు వినియోగించుకోండి. మరి ఇలాంటి మరిన్ని మీకు ఉపయోగకరమైనటువంటి వీడియోలు చేస్తూ ఉంటాను. మరి ఈ వీడియో ఇలాంటి వీడియోలు మీకు కావాలంటే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి లైక్ చేయండి. మరి ఈ యొక్క Degree యొక్క కాల వ్యవధి ఎంత అన్నది ఇక్కడ చూద్దామండి. మరి బీఏ, బీకామ్, బీఎస్సీ కనీస కాల వ్యవధి అయితే మూడు సంవత్సరాలు అండి. మరి మూడు సంవత్సరాలను పూర్తి చేయగలమా, ఒకవేళ చేయలేకపోతే పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తున్నట్టున్నారు. ఇక్కడ చూద్దామండి. తాము అడ్మిషన్ తీసుకున్న సంవత్సరం నుండి ఆరు సంవత్సరాల లోపు పూర్తి చేయాలండి. మూడు సంవత్సరాలు అయితే కాదు, కొద్దిగా బాగా కష్టపడే వాళ్ళు ఉంటారు. మూడు సంవత్సరాలు పడుతుంది, నాలుగు సంవత్సరాలు పడుతుంది, ఐదు సంవత్సరాలు కూడా పడుతుంది. ఆరు సంవత్సరాల్లో పూర్తి చేయాలి. ఆరు సంవత్సరాల్లో పూర్తి చేయలేని వారు ఆ వెంటనే రీఅడ్మిషన్ తీసుకోవాలండి. మరలాన తీసుకొని మరొక మూడు సంవత్సరాల గడువును మనం పొందవచ్చు. తీసుకొని వెంటనే తొమ్మిది సంవత్సరాల లోపల మనం ఈ యొక్క Degree యూజీ అంటామండి దీన్ని, ఈ ప్రోగ్రామ్ని మనం కంప్లీట్ చేయొచ్చు. ఆరు సంవత్సరాలు అయిన వెంటనే ఏడు ఎనిమిదో సంవత్సరాల తర్వాత రీఅడ్మిషన్ తీసుకున్నట్లయితే అలాంటి వారికి వరుసగా రెండు సంవత్సరాలు, ఒక సంవత్సరం మాత్రమే గడువు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మరి మరి ఏ విధంగా ఫీజు ఉంటుంది, ఎంత కాల వ్యవధి అని తెలుసుకున్నాము. మరి Degree ప్రోగ్రాంలో ప్రవేశం కొరకు అర్హత ఏ విధంగా ఉంటుంది, మనం జాయిన్ అవ్వాలంటే ఏ అర్హత ఉండాలి అన్నది చూద్దామండి. ఇంటర్మీడియట్ లేదా తస్మాస్ పరీక్షలో ఉత్తీర్ణులైన వాళ్ళు కూడా Degree ప్రోగ్రామ్కి ఎలిజిబుల్ అండి. అదేవిధంగా నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓపెన్ స్కూలింగ్లో టెన్ ప్లస్ టూ చేసిన వాళ్ళు కూడా ఎలిజిబుల్ అవుతున్నారండి. అదేవిధంగా తెలంగాణ ఓపెన్ స్కూలు, అదేవిధంగా ఏపీ ఓపెన్ స్కూల్లో టెన్ ప్లస్ టూ చేసిన వాళ్ళు కూడా ఎలిజిబుల్ అండి ఈ Degree ప్రోగ్రామ్కి. అదేవిధంగా రెండు సంవత్సరాలు ఐటీఐ కోర్స్ చేసిన వాళ్ళు కూడా, అంటే ఎస్ఎస్సి తర్వాత రెండు సంవత్సరాలు వొకేషనల్ కోర్స్ చేసిన వాళ్ళు కూడా ఈ యొక్క డిగ్రీకి ఎలిజిబుల్ అండి. మరి ఏ విధంగా ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, లాస్ట్ డేట్ అన్న ఏంటి అన్నది డైరెక్ట్గా ఈ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళి మనం పూర్తి వివరాలు చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బిఆర్ఏఓయు, ఇక్కడ చూడండి friends, B R A O U online dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళాలి. వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత మనం అఫీషియల్ వెబ్సైట్ బిఆర్ అంబేద్కర్ యొక్క అఫీషియల్ వెబ్సైట్లోకి వచ్చేస్తాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ U G admissions for the academic year two thousand twenty two twenty three last date అయితే అక్టోబర్ ఫిఫ్టీన్ అని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పీజీ వాళ్ళకు కూడా అక్టోబర్ ఫిఫ్టీన్ అని లాస్ట్ డేట్ ఇవ్వడం జరిగింది. మీరు ఇంకా లాస్ట్ డేట్ అయితే మాత్రం ఇదిగో ట్యూషన్ ఫీజు కూడా చూడండి, పీజీ వాళ్ళకి అదేవిధంగా సెకండ్ ఇయర్, థర్డ్ ఇయర్ వాళ్ళకి అన్ని వివరాలు కూడా ఇక్కడ మనకు ఉంటాయండి. మరి ఒకసారి చూసుకున్నట్టయితే మన U G admission for the academic year two thousand twenty two twenty three last date ఉంది కదా, దాని మీద క్లిక్ చేద్దాం ఫ్రెండ్స్. మరి వెళ్ళిపోతుంది ఇక్కడ అప్ అప్డేట్ అప్లికేషన్ ఫామ్ ఇవన్నీ కూడా మనం అడ్మిషన్ నోటిఫికేషను, అప్లికేషన్ స్టేటస్ ఏ విధంగా అన్ని విషయాలు కూడా మనం ఇక్కడ prospectus, admission notification, application form, update application form, updated certificate, print application form ఇవన్నింటిని కూడా మనం తీసుకోవచ్చండి. మరి ఏ విధంగా మీ యొక్క స్టడీ సెంటర్లు అంటారండి, మీరు ఎక్కడికి వెళ్ళి ఈ ఇదంతా ప్రాసెస్ చేయాలి అన్నది మీకు డౌట్ ఉంటే ఇక్కడ మీ యొక్క క్రోమ్ యొక్క వెబ్సైట్లో study centers of study centers of B R A O U అని ఉంటుందండి. కొట్టినట్టునే స్టడీ సెంటర్స్ ఓపెన్ అవుతాయండి. ఇక్కడ పైనే మనకు కనిపిస్తుంది స్టడీ సెంటర్స్. అది ఓపెన్ అయిన తర్వాత ఒకసారి ఇక్కడ మనకి స్టడీ సెంటర్స్ అన్నీ ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఉంటుంది చూడండి, ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి స్టడీ సెంటర్స్ అన్నీ కూడా. మీ దగ్గరలో ఏది ఏ ఏ ఏరియాలో ఎక్కడెక్కడ ఉన్నాయన్న అన్నీ క్లియర్గా ఉంటుంది. ఇక్కడ కరీంనగర్ ఉందండి, ఇక్కడ ఖమ్మంలో ఉన్నాయి, అదేదో మహబూబాబాద్, మహబూబ్ నగర్, ఇంకా అలా ఇక్కడ తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ రెండాట్లో కూడా ఇక్కడ స్టడీ సెంటర్లు అయితే ఉంటాయి. మీ దగ్గరలో ఉన్నటువంటి డిస్ట్రిక్ట్కి వెళ్ళి మీరు చూసుకున్నట్లయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ చూద్దామంటే ఇక్కడ అనంతపురంలో ఉన్నాయి, అదేవిధంగా చిత్తూరు, అదేవిధంగా అన్నీ ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే ఇక్కడ కిందన ఫోన్ నెంబర్లు కూడా ఉంటాయండి. బాగా అబ్జర్వ్ చేసి వెంటనే వాటికి ఫోన్ చేసి మీ యొక్క వివరాలని ఏమేమి కావాలి అన్ని విషయాలు మీరు కనుక్కున్నట్లయితే పూర్తిగా మీకు తెలుస్తుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఈ వీడియోలో మీకు బిఆర్ అంబేద్కర్ సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీకు తప్పనిసరిగా నేను రిప్లై ఇస్తాను. ఎందు గురించి అంటే నాకు కాలేజీ యాజమాన్యం బాగా క్లోజ్, వాళ్ళని మీరు అడిగిన డౌట్ నేను అడిగి మీకు వెంటనే సమాధానాన్ని అయితే వెంటనే తెలియజేయగలను. Thank you for watching. Me Hari signing out.